దోస్త్ దోస్త్ నారహ ఓల్డ్ సిటీ వైపు నుంచి ఇప్పుడు ఇదే రాగం వినిపిస్తోంది. అధినేత స్టీరింగ్ తిప్పుతుంటే పక్క సీట్లో కూర్చుని ప్రయాణం చేసిన పార్టీ హనీమూన్ ముగిసిందనే సంకేతాలు ఇస్తోంది. అధికార పార్టీలతో అంటకాగే పతంగి పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ కి కన్ను గీటుతోంది. సాఫీగా సాగుతున్న సంసారం పెటాకులు కావాలంటే విడాకులు పుచ్చుకోవాలి. దానికి బలమైన కారణం కావాలి. ఎంఐఎం ఇప్పుడు ఇదే పనిలో ఉంది. బీఆర్ఎస్ పాతివ్రత్యాన్ని శంకిస్తూ దూరం జరగాలనుకుంటుంది. ఓవైసీకి వస్తున్న డౌట్లేంటి? బీఆర్ఎస్ దానికిస్తున్న క్లారిటీ ఏంటి?
ప్రేమ పుడితే ఒళ్ళో కూర్చుంటుంది, తేడా వస్తే విసిరి కొడుతుంది. మొదటి నుంచి మజ్లిస్ పార్టీ స్టైలే అది. సిద్ధాంతాలు, సైద్ధాంతిక విభేదాలాంటివి ఎంఐఎం పార్టీ ఇంటా వంటా లేవు. అధికారంలో ఎవరుంటే వాళ్ళు ఆ పార్టీకి దోస్తులు. మా పుట్టలో వేలట్టకుండా ఉంటే చాలు అన్నట్టుంటుంది ఓవైసీ బ్రదర్స్ రాజకీయం. 10 ఏళ్లు కారు పార్టీతో కలిసి ప్రయాణించింది. సొంత పార్టీ నేతలకైనా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అపాయింట్మెంట్ దొరుకుతుందో లేదో గానీ ఓవైసీ బ్రదర్స్కి మాత్రం ఆయన తలుపులు ఎప్పుడూ తెరిచే ఉండేవి. కేసీఆర్ని ఇంద్రుడు, చంద్రుడని పొగుడుతూ 10 ఏళ్లు గడిపేసిన ఓవైసీ బ్రదర్స్కి ఇప్పుడు ఆయన బ్యాలెన్స్ లేని బ్యాంక్ అకౌంట్లా కనిపిస్తున్నారు. ప్రభుత్వంలో పదవులు పంచుకోలేదనే గాని బీఆర్ఎస్తో మజ్లిస్ బంధం ఎంత బలమైందో దునియా మొత్తానికి తెలుసు. ముస్లిం ఓటు బ్యాంకు ఎంఐఎంకి జీవనాడి. మజ్లిస్తో పెనవేసుకున్న బంధంతో ఇన్నేళ్లు గులాబీ పార్టీకి వెన్నుదన్నుగా నిలిచింది ఆ సామాజిక వర్గం. అందుకే ఓవైసీ సోదరులను ఎప్పుడూ ఏ విషయంలో కూడా నొప్పించలేదు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ఓవైసీ బ్రదర్స్ కోరుకున్నది ఏదీ ఆగలేదు. బీఆర్ఎస్ ఎంఐఎం తోడు దొంగలంటూ బీజేపీ నుంచి ఎన్ని విమర్శలొచ్చినా కేసీఆర్ ఏనాడు వెనక్కి తగ్గలేదు. అవును, మేం మిత్రపక్షమే అని సగర్వంగా చెప్పుకుంటూ వచ్చారు. బీఆర్ఎస్ పాలనని, ఆ పార్టీ సెక్యులర్ విధానాలను ఇన్నేళ్లు ప్రశంసిస్తూ వచ్చింది మజ్లిస్ పార్టీ కూడా. అవకాశం దొరికినప్పుడల్లా కేసీఆర్ పాలనా దక్షతని పొగుడుతూనే ఉంది పతంగి పార్టీ. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నన్నాళ్లు ఎక్కడా చిన్న తేడా కూడా రాలేదు. ఓ మాట అనుకున్నది లేదు. కానీ తెలంగాణలో అధికారం మారడంతో ఎంఐఎం స్వరం కూడా మారుతోంది. ఓడ ఒడ్డుకు చేరాక బోడి మల్లన్న అంటే బాగోదని వేచి చూస్తున్న మజ్లిస్ పార్టీకి మంచి సాకు దొరికినట్లే కనిపిస్తోంది. ఇన్నాళ్లు ప్రశంసించిన ఓవైసీ ఇప్పుడు కేసీఆర్ని ప్రశ్నిస్తున్నారు, బీఆర్ఎస్ని నిలదీస్తున్నారు. ఆ ప్రచారం నిజమేనా? కమాన్ క్లారిఫై అంటూ నిగ్గదీసి అడుగుతున్నారు. బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటుందన్న ప్రచారంతో ఓవైసీ బ్రదర్స్ రగిలిపోతున్నారు. పార్లమెంట్ ఎన్నికలప్పటి నుంచి బీఆర్ఎస్ పై వారికి డౌట్ కొడుతోంది. బీఆర్ఎస్ మద్దతివ్వడం వల్లే బీజేపీ 8 ఎంపీ సీట్లు గెలుచుకుందని మజ్లిస్ పార్టీ అనుమానిస్తోంది. కాంగ్రెస్ పవర్లో ఉన్నా పర్లేదు గాని కమలం పార్టీ ఎదిగితే ఎంఐఎం పుట్టి మునుగుతుంది. అందుకే ఓవైసీ బ్రదర్స్ అంతలా ఉలికి పడుతున్నారు. బీఆర్ఎస్ ఎంపీలు బీజేపీతో కలుస్తారన్న ప్రచారంపై ఆ పార్టీ అధినేత నుంచి సమాధానం కోరుకుంటున్నారు ఓవైసీ.
అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అధికారం కోల్పోవడం కన్నా పార్లమెంట్ ఎన్నికల్లో ఆ పార్టీకి ఒక్క సీటు రాకపోవడం చర్చనీయాంశమైంది. బీజేపీ బలోపేతానికి బీఆర్ఎస్ పరోక్షంగా సహకరిస్తోందని మజ్లిస్ అనుమానిస్తోంది. అందుకే కేసీఆర్ చారిత్రక తప్పిదం చేస్తున్నారని asaduddin owaisi విమర్శించారు. రాంగ్ చేస్తున్నారని బహిరంగంగానే విమర్శించిన ఓవైసీ ఇప్పుడు మరోసారి ఆరోపణలకు దిగారు. బీజేపీ బీఆర్ఎస్ మధ్య అవగాహన కుదిరిందని, కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొనేందుకు రెండు పార్టీలు కలిసి నడిచే అవకాశం ఉందన్న వార్తలొస్తున్నాయి. బీఆర్ఎస్ తమ మనుగడ కోసం బీజేపీకి బహిరంగ మద్దతిచ్చే అవకాశం ఉందని ఎంఐఎం భావిస్తోంది. అందుకే బీజేపీతో బంధంపై క్లారిటీ ఇవ్వాలని గట్టిగా అడుగుతోంది. తమ అనుమానం నిజమైతే కారు పార్టీతో తెగతింపులకు సిద్ధమవుతోంది. ఇప్పటికే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్తో సఖ్యంగానే ఉంది మజ్లిస్ పార్టీ. akbaruddin అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే వ్యాఖ్యలు చేసినా పొలిటికల్ స్ట్రాటజీపై ఆయన పెద్దన్న మాత్రం ఫుల్ క్లారిటీతోనే ఉన్నట్టు కనిపిస్తోంది. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మజ్లిస్ పార్టీ మద్దతు ఇచ్చింది. ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వానికి తలలో నాలుకలా ఉంటూ వచ్చింది. మొన్నటిదాకా గులాబీ పార్టీతో ఫ్రెండ్లీగానే ఉంది. అధికారంలోకి రాగానే కాంగ్రెస్ పార్టీ స్నేహహస్తం చాచినా మజ్లిస్ పార్టీ మాత్రం కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు MIM party chief asaduddin owaisi లేవనెత్తిన అంశాలు, బీఆర్ఎస్ పార్టీకి సంధించిన ప్రశ్నలు చూస్తే ఈ రెండు పార్టీల మధ్య సఖ్యత చెడిందన్న అనుమానాలు బలపడుతున్నాయి. బీజేపీలో బీఆర్ఎస్ విలీనమవుతుందని కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. కవిత జైల్లో ఉండడంతో కేసీఆర్ కమలం పార్టీతో కాంప్రమైజ్ అయ్యే అవకాశాలున్నాయని ఎంఐఎం అనుమానిస్తోంది. బీజేపీ బీఆర్ఎస్ మధ్య దోస్తీపై నేషనల్ మీడియాలోనూ వార్తలు రావడంతో వాటిపై క్లారిటీ ఇవ్వాలంటున్నారు asaduddin owaisi. ఎందుకంటే రాష్ట్రంలోనే కాదు దేశ రాజకీయాల్లోనూ బీజేపీ ఎంఐఎం ఉప్పు నిప్పు అన్నట్టే ఉన్నాయి. ఈ రెండు పార్టీల మధ్య తరచూ మాటల యుద్ధం జరుగుతూ ఉంటుంది. మతపరమైన అంశాల్లో ఈ రెండు పార్టీలు తీవ్రంగా విభేదించుకుంటాయి. అందుకే బీఆర్ఎస్ బీజేపీకి దగ్గరైతే ఆటోమేటిక్గా ఆ పార్టీకి ఎంఐఎం దూరమవుతుంది. తెలంగాణలో బీఆర్ఎస్ ఓటమి తర్వాత కేసీఆర్కి దూరంగా ఉంటున్నారు asaduddin owaisi. లండన్ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డితో సన్నిహితంగా మెలిగారు akbaruddin owaisi. ఎప్పుడూ కలవడానికి కూడా ఇష్టపడని అజారుద్దీన్తో asaduddin owaisi ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు ఓవైసీ సోదరులను ఓ ఆట ఆడుకున్నారు. కానీ ప్రస్తుతం పాత బస్తీలో ఎంఐఎం బలం పెరిగింది. చేరికలను ప్రోత్సహిస్తున్న కాంగ్రెస్ పార్టీకి కూడా ఎంఐఎం మద్దతు అవసరమే. అటు ఎంఐఎంకి కూడా మొదటి నుంచి అధికారంలో ఉన్న పార్టీనే మిత్రపక్షం. రేవంత్ రెడ్డి కూడా ఎంఐఎం సహకారం కోరుకుంటున్నారు. ఎంఐఎంకి కూడా ఈ 5 ఏళ్లు కాంగ్రెస్తో దోస్తీ అవసరమే. ఇప్పుడైతే బీఆర్ఎస్తో అవసరం లేదు. బీజేపీకి బీఆర్ఎస్ ఏ రూపంలో మద్దతిచ్చినా ఎంఐఎంకా వంక చాలు. బీఆర్ఎస్పై బురద చల్లి కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతిస్తామని ఓవైసీ బ్రదర్స్ చెప్పే రోజు ఎంతో దూరంలో లేదు. రక్త సంబంధాలే శాశ్వతం కాదు, అలాంటిది రాజకీయ సంబంధాలు కలకాలం ఎందుకుంటాయి?